నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు లలిత ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మాట్లాడదాం. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు గురువుగారు?
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం వల్ల చాలా చక్కగా ఉన్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
గురువుగారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అప్పు అనేది ప్రాథమిక సమస్య అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా.
అవునమ్మా, అవునమ్మా,
సో ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, సంపాదన తక్కువైపోతుంది.
అవును
ఏదో ఒక కారణం చేత అప్పులు చేసేస్తున్నారు.
అవును అవును.
చేసినప్పుడు బాగానే ఉంటుంది, తీర్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా అప్పుల మీద అప్పులు చేస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. సో ఈ అప్పులన్నిటినీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఎక్కడికన్నా వెళ్ళిపోవాలని కూడా ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది. సో ఈ అప్పుల బాధలన్నీ తగ్గేలాగా ప్రశాంతంగా ఉండాలంటే ఏమైనా రెమెడీస్ ఉంటాయా గురువుగారు?
మీరు కనుక పాటించుతాను అంటే 100కి 100% క్లియర్ అయ్యే రెమెడీ ఉంది మన దగ్గర.
చెప్పండి గురు.
అది దానికి రూపాయి ఖర్చు కూడా అక్కర్లేదు.
అవునా?
రూపాయి ఖర్చు లేకుండా మీ అప్పు అంతా కూడా తీరుతుంది. బట్ ఇది ఏదో మ్యాజిక్ కాదు, మీరు బాగా అర్థం చేసుకుంది. ఇదేదో మ్యాజిక్ కాదు, ఇదేదో మూఢత్వం కాదు, ఇది దైవ సంబంధంగా కూడినటువంటి ఒక ప్రక్రియ.
ఓకే.
ఇది ఎలా అంటే దీనికి పురాణాల్లో ఒక వృత్తాంతం కూడా ఉంది దీని మీద. నేను దాని స్టోరీ చెప్పేసి దాని తర్వాత చెప్తానని మీకు. ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, ఒకతను. వాళ్ళ తాతలు ముత్తాతలు చేసిన అప్పులన్నీ ఈయన మీదకి వచ్చాయి.
ఓకే.
ఆ ఊర్లో ఒకప్పుడు అంటే ఊర్లు కదా అన్నీ కూడా, ఆ ఊర్లో వాళ్ళు ఎప్పటికప్పుడు అడిగేవారు, ఏమయ్యా నీ అప్పు ఎప్పుడు అప్పుడు తీరుస్తా అప్పుడు తీరుస్తా అని. ఒకరోజు ఆయన అమ్మవారి లలిత సహస్రనామాలు చేస్తూ పూజ చేసేవాడు. కానీ ఎప్పుడు ఏ కోరిక కోరేవాడు కాదు ఆయన. పూజ చేస్తూ చేస్తూ ఉండగా ఒకరోజు ఏమైందంటే, అపర్ణాయే నమః అని, అపర్ణ అనే నామం ఉంటుంది అమ్మవారికి, అది చేస్తూ ఉన్నాడు. అయితే దీనికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఈ ఊర్లో వాళ్ళందరూ ఏం చేశారంటే, ఒకరోజు అరే ఈయన ఎప్పటికప్పుడు దాటేస్తున్నాడు, ఇలా కాదు, అందరం కట్టకట్టుకుని వెళ్దాం, ఒక్కొక్కరం వెళ్తూ ఉంటే ఏదో చెప్తున్నాడు, కట్టకట్టుకుని వెళ్తే భయపడి ఏదో ఒకటి చేసి ఇచ్చేస్తాడు మనకి, ఏం చేస్తాడో సంబంధం లేదు మనకని అందరూ కట్టకట్టుకుని వెళ్ళారు. ఊళ్ళో అందరూ బయట కూర్చున్నారు. వాళ్ళ భార్య బయటకు వచ్చింది, కూర్చోండి పూజ చేసుకుంటున్నారు, వస్తారు. సరే అందరూ అరుగుల మీద కూర్చున్నారు. ఈ లోపల పూజ చేసుకుంటుంటే వాళ్ళ భార్య వచ్చి చెప్పింది అతనికి, అప్పులో వచ్చారు, అమ్మవారు చేస్తూ అపర్ణ అనే నామం వచ్చింది. ఆయన ఒక్కొక్క నామంతో సహస్రనామాలు చేసేవాడు ఆయన. అపర్ణ అని నామం రాగానే అమ్మవారితో అనుకున్నాడు, అమ్మా ఏంటమ్మా అప్పులు తీర్చే తల్లి కదా అపర్ణ అంటే, ఏంటమ్మా నాకు ఈ అప్పులను ఒక్కసారి మనసులో అనుకున్నాడు. అనుకొని పూజ అయిపోయింది, బయటకు వచ్చాడు. బయటికి రాగానే వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ చెప్పబోతున్నాడు ఇలా, అయ్యా ఇంకొంచెం సమయం, ఇంకొంచెం సమయం అంటారంటే అందరికీ ఇచ్చేసాం, డబ్బులు ఇచ్చేసింది కదా మీ పాప వచ్చి అన్నారు. మా పాప రావడం ఏంటంటే, అయ్యో ఇంత పిల్లండి ఇలా బయటకు వచ్చింది, మా నాన్నగారు మీ అందరికీ డబ్బులు ఇవ్వాలి, ఏది పేపర్లు చూపించండి అన్నది. అందరం పేపర్లు చూపించాం. చూపిస్తే ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి అందరికీ ఇవ్వండి, మా అందరికీ ఇచ్చేసింది. లోపలికి వెళ్ళిపోయింది. ఒక్కసారి ఆ అమ్మాయిని పిలవండి, ఎంత ముద్దు వస్తుందో ఆ అమ్మాయిని చూస్తుంటే ఇలా మెరిసిపోతుంది ఆ అమ్మాయి, ఒక్కసారి పిలవండి అనగానే
సార్ నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు. వాళ్ళు
నిజంగా జరిగింది కాబట్టి అలా వస్తున్నాయి. పిలవండి ఒక్కసారి మేము చూసి వెళ్తామంటారు. అనగానే అక్కడ కూర్చుండిపోతాడు ఆయన. ఏమైంది ఇలా కూర్చుండిపోయారంటే, నాకు అసలు పిల్లలే లేరయ్యా, ఇప్పుడే మనసు లోపల అనుకున్నాను, అమ్మాయి ఏమిటన్నా ఇదని, అమ్మవారు వచ్చి మీకు ఇచ్చింది, మీరు నిజంగా అదృష్టవంతులు, అమ్మవారు మీ దగ్గరికి వచ్చింది అని అంటాడనమాట. అంటే అమ్మవారు వచ్చి తీర్చేసింది
అమ్మవారు వచ్చి తీర్చారు డైరెక్ట్గా.
అక్కడ. ఆ తర్వాత ఆ ఊరి రాజు పిలిచి అతనికి ఒక ఆస్థానంలో ఒక స్థానాన్ని ఇస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే లలితా సహస్రనామాల్లో అపర్ణ అనే నామం ఉంటుంది. అపర్ణ అంటే అర్థం ఏమిటి అంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది. పర్ణము అంటే ఏంటంటే ఎండిన ఆకు. మనకి జ్యోతిష్శాస్త్రంలో ఆకులకి బుధుడు కారకుడు, జ్యోతిష్శాస్త్రంలో అప్పుకి బుధుడు కారకుడు. అందుకే పొరపాటును కూడా బుధవారం రోజు డబ్బులు ఇవ్వకూడదు, బుధవారం రోజు అప్పు ఇవ్వకూడదు అంటుంటారు. అప్పులు అమ్మో
బుధవారం రోజా గురువు గారు? మామూలుగా అయితే మంగళవారం శుక్రవారం అని విన్నాను.
కాదు కదా, మంగళవారం రోజు అప్పు చేయకూడదు, మంగళవారం నాడు అప్పు తీర్చాలి. ఇప్పుడు మనం చెప్పబోయే ప్రక్రియలో మంగళవారం తీర్చుకుంటూ వెళ్ళిపోతే అప్పు తీరిపోద్ది. మంగళవారం మారు కోరుతుంది అంటారు. అంటే మీరు మళ్ళీ ఇంకోసారి ఆ పని చేస్తారు. ఇప్పుడు మీరు ఒకసారి అప్పు తీర్చారమ్మా, ఒక లక్ష అప్పు ఉందనుకోండి, 10,000 10,000 ప్రతి నెల ఇచ్చేద్దాం అనుకున్నారు. ఒక మంగళవారం 10,000 ఇచ్చారనుకోండి, నెక్స్ట్ ఇంకోసారి చేయాలిగా పని, ఇంకో 10,000 మీకు పుడతాయి ఆటోమేటిక్గా తీర్చడానికి.
అప్పు తీరిపోతుంది.
కాకపోతే లాస్ట్ వారం మాత్రం మంగళవారం కాకుండా గురువారంతో తీర్చేయాలి.
ఓకే.
అయితే ఇక్కడ అతనికి మంచి చెప్పాను కదా ఇప్పుడు, అపర్ణ అంటే ఏంటంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది. పర్ణములు అంటే ఎండిట ఆకులు, బుధుడు ఆకులకు కారకుడు. అంటే దాన్ని వదిలేసిందంటే బుధ సంబంధించిన అప్పులకు సంబంధించింది మన చేత కూడా వదిలేలా చేస్తుంది, మనం కూడా అప్పుల నుంచి బయటపడతాం. అలాగే అపర్ణ అంటే అప్పులు తీర్చే తల్లి అని కూడా అర్థం. ఎవరైనా కానీ భక్తి శ్రద్ధలతో అమ్మవారు ఉంది అనేటువంటి పూనికతో గనక ఓం అపర్ణాయై నమః, దేనికి రూపాయి ఖర్చు అవ్వదుగా, అవుతుందా చెప్పండి? ఓం అపర్ణాయ అన్న ఖర్చు అవుతుందా?
లేదు గురువుగారు.
అవ్వదుగా. అరగంట లేదు ఇంకా నాకు టైం ఉందండి ఒక గంట కనుక మీరు చేసుకోగలిగితే, మీరు ఒక పుస్తకంలో అసలు మీకు ఎంత అప్పు ఉంది, మీ సోర్సెస్ ఏంటి, మీరు ఇంకా కష్టపడితే ఇంకెంత సంపాదించాలి, ఒక 50,000 సంపాదిస్తున్నాం, అప్పు ఒక 5 లక్షలు ఉందనుకోండి, నెల 10,000 కడతామా 20,000 కడతామా, నా సోర్స్ పెరగాలంటే ఏం చేయాలి, ఒక పేపర్ మీద రాయండి. నా మాట విని. ఎందుకు రాయమంటున్నానంటే మైండ్కి ప్రూఫ్ కావాలి, మీరు ఎలా తీరుస్తున్నారు అనేది సబ్కాన్షియస్ మైండ్కి రాత రూపంలో కావాలి. మీరు అందుకే చూడండి, చిన్నపిల్లలకి పాతకాలంలో నువ్వు 10 సార్లు చదవడం కదా, ఒకసారి రాయి నీకు 10 సార్లు చదివినంత ఫలితం వస్తుంది అనేవారు.
అవును అంటారు.
Because of subconscious mind connect అవుద్ది దానికి.
ఓకే.
మీరు గమనించినట్లయితే రెగ్యులర్గా కార్ డ్రైవ్ చేసే వాళ్ళకి సబ్కాన్షియస్ మైండ్ డ్రైవ్ చేస్తుంది, కారు కానీ బైక్ కానీ. యాక్చువల్గా మనిషి డ్రైవ్ చేయడు, అంటే మనిషి కూడా చూసుకుని ఉంటాడు, బట్ మనకు తెలియకుండా వెళ్ళిపోతూ ఉంటాం చూడండి, మాట్లాడుతుంటాం వెళ్ళిపోతుంటాం. కానీ మనిషి డ్రైవ్ చేస్తూ రాయలేడు, ఎందుకంటే రాత ఈ subconscious mind, driving ఈ సబ్కాన్షియస్ మైండ్. సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు ఒక పని చేయగలదు, రెండో పని చేయలేదు.
ఓకే.
మీరు గమనించండి, ఏమైనా చేయగలం కానీ డ్రైవ్ చేస్తూ రాయలేము. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ ఇక్కడికైనా వెళ్ళాలి, లేకపోతే అక్కడికైనా వెళ్ళాలి, రెండు పనులు ఒకసారి చేయలేం. అలా మీ సబ్కాన్షియస్ మైండ్ కంప్లీట్గా కనెక్ట్ అవుతుంది. దానికి రాశారంటే మీ సబ్కాన్షియస్ మైండ్కి మీరు ఒక విషయాన్ని చెప్పారు, ఇది నా ప్లానింగ్, ఇంత వస్తే నేను చేయగలను, ఇంత నేను కష్టపడగలను, this is the source అని మీరు ఎప్పుడైతే రాశారో ఒక క్లారిటీగా, అప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ పని స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
మంగళవారం మీరు అప్పు ఇవ్వడం, అప్పు తీర్చేయడం స్టార్ట్ చేస్తూ, ఉదాహరణకు ఒక 10 లక్షల రూపాయలు అప్పు ఉందనుకోండి, 10 10 వీటిలో కట్టేయాలి, 10 10 10,000 10,000 10,000 10,000 మంగళవారాలు ఇస్తూ వెళ్ళండి. లాస్ట్ మంగళవారం కాకుండా గురువారం ఇచ్చేసేయండి, లాస్ట్ 10,000 గురువారం, లాస్ట్ది, ఫస్ట్ది కాదు.
గురువారం.
రోజు అపర్ణాయ నమః మంత్రం ఒకటి. అప్పు తీరాలి కానీ సంపద కూడా పెరగాలి కదా. లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః.
పెరగాలిగా మరి.
దీనివల్ల ఏమవుతుందంటే సంపత్కరి అమ్మవారు లలితా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ, సింధురములు అంటే ఏనుగులు, ఏనుగుల చేత ప్రదక్షిణాలు చేస్తూ, ఏనుగుల చేత ప్రదక్షిణాలు చేస్తూ అమ్మవారిని సేవిస్తుంది అని అర్థం. అది ఇమాజినేషన్లో రావాలి. సంపత్కరి అమ్మవారు సింధురంలో ఏనుగుల చేత లలిత అమ్మవారు చుట్టూ చుట్టూ తిరుగుతూ ఆవిడికి సేవ చేస్తుంది. అలా చేస్తూ ఉన్నట్లయితే ఏమవుతుందంటే సంపద పెరుగుతుంది. పెరగడం అంటే ఇన్ సెన్స్ నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడో గాలిలో నుంచి రాదు, ఏదో వెళ్తూ వెళ్తూ బస్తా దొరకడం, బ్యాగ్ దొరకడం, లాటరీ తగలడం ఇలాంటివి జరగవు, గుర్తుపెట్టుకోండి. మనం ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి. ఏం జరుగుతుంది, మీరు చేస్తున్న బిజినెస్ కొంత కస్టమర్స్ పెరుగుతారు, తెలియకుండానే జరుగుతాయి మిరాకిల్స్. నేను కొన్ని వందల వేల మంది నాకు కాల్స్, మెయిల్స్,
అంటే కలిసి వస్తుంది అంటున్నారు.
ఉద్యోగంలో జీతం పెరగవచ్చు, కొత్త ఉద్యోగం రావచ్చు, తెలియకుండానే వీళ్ళ గ్రోత్ పెరుగుతుంది. ఎక్కడా కూడా ఏదో ఆకాశం నుంచి పడిపోతుంది, భూమిలోంచి ఏదో నిధులు దొరుకుతాయి, ఇలాంటివి నమ్మకూడదు. పక్కాగా అమ్మవారిని ప్రార్థించి మన పనిని మనం కనుక చేసుకోగలిగితే మీరు లక్ష కాదు, కోటి కాదు, 1000 కోట్లు కాదు, లక్ష కోట్లైనా సంపాదించగలరు. Because of మనం కష్టపడడం ఇన్ఫినిటీగా ఉంది విశ్వంలో. కష్టపడితే మనం ఒక రూట్ చూపించగలిగితే అదే దాని పరంగా సబ్కాన్షియస్ మైండ్ అంటే ఎవరో కదా, అమ్మవారే. లలిత సహస్రనామాల్లో చెప్తారు, సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి అంటారు. అంటే సహస్రారం దగ్గర అమ్మవారు ఉండి సుధాసార వర్షాన్ని కురిపిస్తూ ఉందట.
అంటే that is the thoughts, opportunities, thoughts అవన్నీ వర్షం అంటే అది మనం పట్టుకోవట్లేదు దాన్ని, అంతే.
అవకాశాలు
అది
అవి పట్టుకుంటే మనం హ్యాపీగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా బాగుంటుంది, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు ఇంకోటి ఏంటంటే అప్పు విషయంలో ఒక ల్యాండో గృహమో తీసుకుందాన్ని అప్పుగా భావించకూడదు అంటాను. అది అసెట్ కదమ్మా, పెరుగుతుందిగా.
అవునవును, పెరుగుతుంది.
చాలామంది చేసే మిస్టేక్ చెప్పమంటారా? ఇక్కడ ఇంకో చిన్న మిస్టేక్ చేస్తున్నారు అందరు. నేను మీకు ఇవాళ చెప్తాను నేను మీకు.
చెప్పండి.
ఒక ల్యాండ్ తీసుకుంటారు, దానికి ఇన్స్టాల్మెంట్ ఒక ఫ్లాటో తీసుకుంటారు, ఇన్స్టాల్మెంట్ కడుతుంటారు. అయ్యో అప్పు ఉందండి, అప్పుల పాలు అప్పుల పాలు అయిపోయి అప్పుల పాలు, అప్పు ఎందుకు అనుకోవాలంటాను నేను దాన్ని ఏమంటానంటే నీకు అసెట్ మిగులుతుందిగా, నువ్వు మాటి మాటికి అప్పుల పాలు అప్పుల పాలు అంటూ అయిపోయాను అంటూ ఉంటే మీకు తెలియకుండా ఆ మంత్రం చాంటింగ్ చేస్తున్నారు,
అవును అంటూ ఉంటారు. అది కూడా సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుందిగా.
వెళ్ళిపోతుంది సబ్ కాన్షియస్ మైండ్కి. ఇది ఇది చెడు, ఇది చెడు మంచి కాదు, మీరు ఏది అనుకుంటే అది ఇస్తుంది.
అది వస్తుంది.
అప్పుల పాలు అయిపోయేలా ఇది వీళ్ళకి అప్పుల పాలు అవడం అంటే ఇష్టమా అనుకుంటుంది అది. మేము చక్కగా ఫ్లాట్ కొనుక్కున్నాం, అమ్మాయి మేము చక్కగా ఫ్లాట్ కొనుక్కున్నాం అనుకుంటే యాక్చువల్గా ఒక మంచిది, కానీ అప్పు ఉందనే బాధలోనే ఉంటాడు, ఫ్లాట్ కొనుక్కున్నాం అనేటువంటి ఆలోచనలో ఉండడు మనిషి.
అవును.
నువ్వు సరదాగా వేరే క్రెడిట్ కార్డ్స్ ఖర్చు పెట్టేసాను కూడా అప్పుడు అనుకోండి పర్లేదు, అంటే అనుకోమనట్లేదు నేను, తీర్చేయగలుగుతున్నా అనుకోండి, ఎంత అప్పున్నా తీర్చేయగలుగుతున్నా అలా అనుకోవాలి.
ఓకే.
ఇంత అప్పు ఉంది అని అనుకోకూడదు ఎప్పుడు మైండ్లో. ఎన్ని అప్పులున్నా నేను తీర్చేయగలుగుతున్నా, నేను ఆరామ్సే కట్టేయగలుగుతున్నా, క్రెడిట్ ఇంకా ఎలా అంటే ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయాలి. అలాగా నా సిబిల్ చూసిన తప్పు వస్తుంది నాకు, థింక్ పాజిటివ్. మాట్లాడేటప్పుడు కూడా ఎవరైనా అడుగుతారు, ఇప్పుడు చాలా చిన్న చిన్న విషయాలే కానీ ఎలా ఉంటాయంటే, ఎవరో ఫ్రెండ్ వస్తారు, ఏమిరా క్రెడిట్ కార్డ్ ఎంత ఉంది అంటే, అరే క్రెడిట్ కార్డు మీద మస్తు అప్పు ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే, కాదు అలా అనకండి, నా క్రెడిట్ కార్డ్ సిబిల్ వల్ల నాకు మస్తు అప్పులు ఇస్తున్నారు, దానికి తగ్గట్టుగా నేను ఆపర్చునిటీస్ వెతుకుంటూ తీర్చేస్తున్నా.
పాజిటివిటీ
పాజిటివ్గా ఉండాలి. అది బయటకు అనడమే కాదు, సబ్కాన్షియస్గా మీరు అనుకోవడం కూడా అలాగే అనుకోవాలి. ఇన్నర్ నుంచి అవుటర్ నుంచి ఒకటే ఉండాలి, అప్పుడు మీకు పనిచేస్తుంది. అది
అంటే సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది, పాజిటివిటీ కూడా జరుగుతుంది మనకి.
పెరుగుతుంది పెరుగుతుంది అది.
ఓకే.